పట్టించుకుంటలేరు. ఆడోళ్ళం లేడీస్ ఉన్నాము, మాకు బాగా ఇబ్బంది అవుతుంది. కుప్పలు నానిపోయినాయి అన్ని. పెట్టుబడులు ఏమో ఇంతగానం పెడితే మీ డాక్టర్లకు మందులకు మా పరిస్థితి ఏంది? ఇది జోకకుండా గిన్ని రోజులు ఉంచితే మేము లేడీస్ మేము ఉన్నాము, మాకు పిల్లలు లేరు. ఇప్పుడు ఇటు మా భర్త ఏరిపోయిండు. లక్ష్మి లక్ష్మి.
కలెక్టర్ గారు చెప్పాము, కలెక్టర్ గారికి వాతావరణ పరిస్థితి బాగలేవు, ఇరవై రోజుల నుంచి చెప్పుకుంటా వస్తా ఉన్నాము, అసలు ఏం పరిస్థితి జరగలేదు, ఇప్పటి వరకు నుంచి అక్కడి వరకు ఉంది, మాకు ఏం లేదు. కలెక్టర్ గారు వచ్చేంత వరకు లేదు సార్. కలెక్టర్ గారు వారి నుంచి వారి ప్రాతినిధ్యం ఆర్డీఓగా ఎవరైనా కానీ
పబ్లిక్ ఎంప్లాయీస్ ఉన్నారు, హాస్పిటల్ పోయేటోళ్ళు ఉన్నారు.
రైతు రైతుల కోసం అధికారులు ఒక అధికారి
మరి మేమేం కావాలి సార్? ఎంప్లాయీ ఉన్నారు, మేమేం కావాలి మరి?
సార్
మేము రైతులమే కావాలి మరి?
ఆటో గారు వస్తారు.
ఎంప్లాయీ ఉండే
ఒక సైడ్ మాట్లాడే, ఒక సైడ్ అటు సైడ్ మాట్లాడు, ఒక సైడ్ మాట్లాడు.
ఎంప్లాయీస్ గురించి మాట్లాడుతున్నారు మీరు. ఎంప్లాయీస్ ఒక రోజు పోకపోతే నడుస్తుంది, రైతుల పరిస్థితి ఏంది? అర్థమైందా?
మీరు అవుతుంది సార్, మేము చేస్తలేం సార్.
మీరు పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ చేయొద్దు. ఇది ఎమర్జెన్సీ, ఇది డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ పోయే రోడ్డు, హైవే మీద కూర్చోవద్దు.
ఇన్ని సార్ మేము దయచేసి సిఐ గారు
మీరు దయచేసి రైతులకు కోఆపరేట్ చేయాలి.
ఎలా ఊకాలి మరి? ఎలా ఊకాలి సార్ మేము? ఎలా ఊకాలి?
సార్, మేము చాలా మంది పెట్టించిన రైతులకు మేము పెట్టించిన డబ్బులు లేవు.
ఆలస్యమైన మాట వాస్తవం. ఈడ ఈడ
ఒక పక్క పెట్టినేమో నానిపోతా ఉన్నాయి.
మీరు ఆడ పక్కన కూర్చోండి, కానీ పబ్లిక్ ఇబ్బంది పెట్టకు.
పెట్టి ఆ పెట్టి సార్ పెట్టించిన వీటికి డబ్బులు లేవు, పెట్టిన నానిపోయి లాకేలు వచ్చే పరిస్థితి ఉంది.
ఆఫీసులో పోయేటోళ్ళు ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు.
ఏంది సార్ పరిస్థితి? పరిస్థితి ఏంది సార్ చెప్పండి. మీరు కూర్చుంటాం సార్, దయచేసి మేము కూర్చుంటాం. ఒక్కటి ఒక్కటి సార్, మీరు అట్లనే కాదు సార్. సార్ మీరు చూడండి సార్, మీరు చూడండి, మీరు అది అది చూడండి.
చూద్దాం చూద్దాం.
అట్లనే కాదు, అక్కడ పరిస్థితి ఏంటో చూడండి. మీరు ఇటు అట్లా పరిస్థితి చూడండి సార్.
అంబులెన్స్ ఉన్నది ఇక్కడ పక్క.
ఆ అంబులెన్స్ ఉన్నా మేము ఇస్తాం. అంబులెన్స్ కోసం అరే అంబులెన్స్ కోసం సార్ సార్ అంబులెన్స్ కోసం ఇస్తాం.
జై జవాన్, జై కిసాన్. తడిసిన ధాన్యాన్ని వెంటనే ధాన్యాన్ని వెంటనే రైతుల ఐక్యత.
చెప్పండి.
ఈరోజు మరి గత నెల రోజులుగా మరి రైతన్నలు వారు మూడు నెలల పాటు పండించిన పంటను రోడ్డు మీద ఆరబోసుకొని నెత్తిని మరి ముఖాన్ని మొగులకు చాటే చూస్తా ఉన్నారు. ఇవాళ లేపుతారా, రేపు లేపుతారా ఈ ఈ దరిద్రపు ప్రభుత్వం అని చెప్పేసి నెల రోజులు హెచ్చరిస్తా ఉన్నాం. మేము కూడా పలుమార్లు ఇక్కడ వచ్చి విజిట్ చేయడం జరిగింది. చేసిన తర్వాత చాలా గట్టిగా మాట్లాడితే మొన్న ఏదో తులసి పత్రంగా రెండు లారీలు పెట్టడం జరిగింది. రెండు లారీలు కాదు సార్, ఇక్కడ సుమారు మీరు అరవై డెబ్బై లారీల స్టాక్ ఉంది. మీరు రెండు లారీలు పెడితే ఇంకా ముప్పై ఐదు రోజుల దాకా కూడా ఈ యొక్క లోడ్లను వడ్లను లిఫ్ట్ చేయలేరు. కాబట్టి వర్షాకాలం వస్తుంది, ఆల్రెడీ ఐదు రోజుల ముందే నైరుతి ఋతుపవనాలు వస్తా ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం కూడా హెచ్చరిస్తా ఉంది. కాబట్టి మేమందరం ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. నిన్న నెల రోజుల నుంచి ఇక్కడ ఆరు కాలం పండించిన రైతన్న నెల రోజులుగా ఈడ ఎండనక వాననక ఇదే వరి కుప్పల పైన ఉండి వాళ్ళు చూస్తా ఉన్నారు. ఇప్పటికైనా తక్షణమే స్పందించి, నిన్న వర్షం పడ్డది కాబట్టి వడ్లన్నీ నానిపోయినాయి కాబట్టి ఏదైతే తడిసిన ధాన్యం ఉందో తడిసిన ధాన్యాన్ని ఆల్రెడీ రైతన్నలు మరి నెల రోజులుగా ఉంచినందుకు ఆల్రెడీ తరుగు వస్తుంది కాబట్టి వడ్లలో వాటికి తరుగు కలిపి అదేవిధంగా తడిసిన ధాన్యాన్ని ఏ రకంగా ఉంటే ఆ రకంగా వెంటనే కొనుగోలు చేపట్టాలి. రైతులకు మోసం చేయకూడదు. ఎందుకంటే రైతేడ్చిన రాజ్యమే బాగుపడదు, ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడదు. కాబట్టి ఈ సిద్ధాంతం ఇవ్వాల పుట్టింది కాదు. ఖబర్దార్ బిడ్డలారా, మీరు గనక రైతుల పాపాన్ని మూట కట్టుకుంటే మరి మీ భూపాతంలోకి వెళ్తారు. ఇమీడియట్ గా ఇక్కడ శాసన సభ్యుని కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కావచ్చు, అదేవిధంగా కలెక్టర్ గారిని కావచ్చు, మేము ఒకటే విన్నవిస్తున్నాం. ఈ ప్రాంతంలో ఇప్పుడు డెబ్బై ఎనభై లారీల వడ్లు ఉన్నాయి, ఆల్రెడీ వడ్లున్నాయి. కాబట్టి ఇక్కడ ఇమీడియట్ గా ఒక స్పెషల్ అధికారిని మరి స్పెషల్ అధికారిని నియమించి సొసైటీ పైన ఏమాత్రం భరోసా లేదు వీళ్ళకు, ఎవరి మీద కూడా చూసిర్రు, చాలా ఓపిక పట్టిర్రు. నెల రోజులుగా చాలా ఓపికగా రైతన్నలందరూ చూస్తా ఉన్నారు. కాబట్టి నమ్మకం సన్నగిలింది. కాబట్టి వెంటనే డిఎస్ఓ గారు రావాలి, కలెక్టర్ గారు రావాలి. ఇక్కడ ఏదైతే ధాన్యం ఉందో ధాన్యానికి వెంటనే సన్నబడ్లు అయితే ఆయన ఆ రోజు సన్న సన్న బడ్లను సన్నడ్లను కొట్టమని ప్రామిస్ చేసినటువంటి రేవంత్ రెడ్డి బాజాబ్తా ఇవాళ వాటిని డిలే చేస్తా ఉన్నారు. మీరు కొనద్దన్న ఉద్దేశంతో రైతన్నలను బాధ పెడతా ఉన్నారు. ఇది పద్ధతి కాదు. ఆర్మూర్ ప్రాంతం నుంచి ఇది చాలా అయింది బిడ్డ, మీరు లెక్క పెట్టుకొని రోజులు మీకు దగ్గర పడ్డాయి. ఇట్లా చేస్తారంటే మాత్రం బాగుండదు. ఖబర్దార్, వెంటనే ఒక స్పెషల్ అధికారిని నియమించి ఈ అడ్లన్నీ కూడా కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలా. తీసుకునేంత వరకు మా ప్రాణాలైనా బలిస్తాం కానీ ఇక్కడికి వెళ్ళి జరిగేది లేదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
జిల్లా గత నలభై రోజుల నుంచి ఈ యొక్క ఆర్మూర్ పిఎస్ఎస్ సెంటర్ లో వడ్లు పోయడం జరిగింది. వడ్లు పోసి వ్యాచర్ వచ్చి నలభై రోజులు గడుపుతా ఉన్నా నామమాత్రంగానే తూతూ మంత్రంగానే ఆ యొక్క తూకాలు పెట్టి తీసుకోవడం జరుగుతూ ఉంది. ఒక పక్క హమాలీ లేరని చెప్పి హమాలీ లేరనే సాకుతో వీళ్ళు లేట్ చేస్తా ఉన్నారు. హమాలీ అనేది రాష్ట్ర ప్రభుత్వము ముందస్తుగానే ఎప్పుడు కూడా ప్రణాళికబద్ధంగా ఇక్కడ ఇక్కడ ఎన్ని ఎంతమంది హమాలు సరిపోతారు, ఎంతమంది కావాలి, రోజుకు ఎన్ని క్వింటాలు మనం తూకాలు వేయాలనే వాళ్ళకు తెలియదా? కంపల్సరీ. ఎందుకంటే నలభై ఐదు రోజుల నుంచి ఇప్పటికి మూడు సార్లు ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారితో కూడా జిల్లా కలెక్టర్ గారు వచ్చి విజిట్ చేయడం జరిగింది. అయినా ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ తూకాలు వేయలేకపోయినారు. ఇప్పటికైనా భారీ వర్షాలు పడ్డాయి. నిన్న వర్షాలకు తడిసి ధాన్యం తడిసిపోయింది. కనుక ఈ రాష్ట్ర వెంటనే రైతుల ఐక్యత, ఆవాజ్ దో, ఆవాజ్ దో. కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే తూకం వేసిన వడ్లకు ఎలాంటి తరుగు లేకుండా.